ఒకప్పుడు ఒక దయగల రైతు అడవిలో కట్టెలు కోస్తూ ఉండేవాడు. అక్కడ ఒక చలాకి కోతి చెట్టు కొమ్మపై కూర్చుని అతన్ని చూసింది. ఇద్దరూ స్నేహంగా ఒకరినొకరు చూసి నవ్వారు. రైతు కోతితో మాట్లాడుతూ, నేను ఒక ఇల్లు కట్టుకోవాలి, కానీ అది చాలా రోజులు పడుతుంది అన్నాడు. కోతి నవ్వుతూ, ఎందుకు ఆందోళన, నేను నీకు సహాయం చేస్తాను అంది. రైతు గొడ్డలితో కట్టెలు కోస్తున్నాడు. కోతి చిన్న చిన్న కట్టెలు, మేకులు తీసుకెళ్తూ సహాయం చేస్తుంది. ఇద్దరూ కష్టపడి పనిచేస్తున్నారు. రైతు కట్టెలతో గోడలు కడుతున్నాడు. కోతి మేకులు, పనిముట్లు రైతుకు ఇస్తోంది. వెనుక భాగంలో సగం పూర్తయిన ఇల్లు కనిపిస్తోంది. రైతు, కోతి ఇద్దరూ కలిసి పైకప్పుపై కట్టెలు అమర్చుతున్నారు. వారు సంతోషంగా పనిచేస్తున్నారు. అందమైన చిన్న ఇల్లు సిద్ధమైంది. రైతు, కోతి ఇద్దరూ ఇంటి ముందు నిలబడి సంతోషంగా నవ్వుతున్నారు. చుట్టూ పచ్చని చెట్లు, నీలి ఆకాశం ఉన్నాయి.